ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించిన కరువు మండలాల జాబితాలో ఆదుర్ మండలం లేకపోవడం చాలా బాధాకరము కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం పునః పరిశీలించాలని ఎమ్మెల్పిఎస్ తరఫున ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం మరి మరోపక్క అసెంబ్లీలో మన ఆధునిక సమస్యల గురించి అనర్గలంగా అనర్ ప్రసంగిస్తున్న ఎమ్మెల్యే పానసాది గారు మరి ఆధుని మరి ఇంత కనబడి ఉన్నా కూడా వర్షాలు అంత మాత్రమే ఉన్నా కూడా కరువు మండలంగా ఆధునిక చేయడంలో ఆయన విఫలమైనది తెలుస్తుంది అప్పుడు పార్థశాతి గారు మరొకసారి ప్రయత్నించి ఆదురు మండలమని కరువు మండల జాబితాలో ప్రకటించే విధంగా చేయాలని కోరుకుంటున్నాము మరి ఎమ్మెల్యే పాదశాది గారు చెప్పినట్లే సుమారు లక్ష మంది వలస తెలుస్తుంది మరి లక్ష మంది ఎందుకు వలసపోతున్నారు వర్షాలు లేకనే కదా మరి వర్షాలు ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికి రెండు పంటలు ఉన్నా కూడా లేకుంటే నీటి నిలబడి మూడు ఉన్నా కూడా ప్రజలు వలసిపోయే పరిస్థితి ఉండదు మరి వర్షాలు వలస పోతుందంటే ఏమర్థము వర్షాలు లేవనే అర్థం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే పార్థశాది గారు కేవలం వీడియోలు తీసి పంపడం కాదు వీడియోలు వేసుకుని వ్యూస్ పెంచుకోవడం కాదు ఖచ్చితంగా ఆయన మరోసారి ఉన్నతాధికారులతో కావచ్చు ముఖ్యమంత్రి గారితో కావచ్చు సంబంధిత మంత్రులతో మాట్లాడి ఆధునిక మండలాన్ని కరుమండలంగా ప్రకటించి కోరుకుంటున్నాము మరి విధంగా ఆధ్వర్య యొక్క వెనుబాడు ప్రతిసారి కరువు మండలం కోసం ప్రజలు అడుగులేని పరిస్థితి లేకుండా ఆధునిక మండలాన్ని ఆధునియోజర్గాన్ని ఇక్కడ ఉన్న అవకాశాలను బట్టి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని ఎంహెచ్పిఎస్ఆర్ కోరుకుంటున్నాము రాబోయే రోజుల్లో ఇక్కడ వర్షాధారం లేకున్నట్ల నీటి నిల్వ పెంచాలని మరిన్ని చెరువులు తవ్వించి ఈ యొక్క ఎల్ఎల్సి వాటర్ని ఖచ్చితంగా నీటి అవసరాల కోసము అదేవిధంగా మరి వ్యవసాయ అవసరాల కోసము వాటిని విధంగా చెరువులు తవ్వించాలని చెప్పి కూడా ఎంహెచ్పిఎస్ఆర్ కోరుకుంటున్నాము ఈ దిశగా ఎమ్మెల్యే గారు కూడా కృషి చేయాలని రైతులకు వలసపోయే కర్మ లేకుండా వాళ్ళు ఇక్కడ ఉన్న ఊరిలోనే మరి సామాన్య సమాన్వేశం కాదు పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులు వలస పోతున్నారు మరి పిల్లల పరిస్థితి మానసిక పరిస్థితి ఏమైనా ఒకసారి మనలోచిస్తాం పిల్లల్ని ఎక్కడ అవతారతరు వదిలేసారిపోతున్నారు మరి ఆ పిల్లల్ని ఆలపా తీసుకునేవారు వాళ్ళు బాధరిస్తే ఓదార్చేవారు చాలా దారుణంగా ఉంది పలిదరుల పరిస్థితి కాబట్టి పార్థశాత్ గారు కేవలం స్పీచ్లు ఇచ్చి వదిలేయకుండా ఖచ్చితంగా మీరు ఆదురి మండలాన్ని కరువు మండలం ప్రకటించడం మాత్రమే కాకుండా ఆదుని నీటి లభ్యత పెంచే విధంగా ఇండస్ట్రీలు డెవలప్ చేసే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు నూరా అహ్మద్ ఎంహెచ్ఎస్ స్టేట్ సెక్రటరీ